కొద్ది గంటల్లో భూమి మీదకి సునీతా విలియమ్స్. అంతరిక్షంలో 9 నెలల పాటు చిక్కుకుపోయిన భారత సంతతి ఆస్ట్రోనాట్ సునీతా విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ మరికొద్ది గంటల్లో భూమికి చేరుకోనున్నారు. మరికొన్ని గంటల్లో స్పేస్ నుంచి సునీతా విలియమ్స్ తిరుగు ప్రయాణం ప్రారంభం కానుంది. అమెరికా కాలమానం ప్రకారం మంగళవారం సాయంత్రం 5 గంటల 57 నిమిషములకు సునీతా విలియమ్స్ భూమి మీదకి ల్యాండ్ కానుందని నాసా వెల్లడించింది.
Onishi, the first Crew 10 astronaut through the hatch, followed by Peskov.